మాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ముందుగా అందరికీ నవరాత్రి వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. మొదటి రోజు సింపుల్గా, అంటే మన దగ్గర విగ్రహాలు అవి లేని వాళ్ళు ఫోటోకి సింపుల్గా చీర కట్టుకుని అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తానండి. ఈరోజు మా అమ్మవారు మొదటి రోజు చక్కగా సంపంగి పువ్వులతో, సంపంగి దండతో అమ్మవారికి ఇలాగా ఈ మాల అల్లుకుని అమ్మవారికి పూజ చేసామండి. సో మొదటి రోజు అమ్మవారికి సంపంగి పువ్వులు. సో చూసారండి, సింపుల్గా ఒక ఫోటోకి ఇలాగా చిన్న బొట్టు, రెండు చెవిరింగులు పెట్టుకుని అమ్మవారికి ఇలాగా ఒక లెహంగాలా కట్టుకుంటేనండి, అందరి దగ్గర విగ్రహాలు అవి లేని వాళ్ళు కూడా ఒక ఫోటోకి సింపుల్గా ఈ తొమ్మిది రోజులు ఎలా పూజ చేసుకోవాలి అన్న దానికోసమే నేను ఈ వీడియో చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళకి పూజ చేసుకోవాలని అనిపిస్తుంది. సో అందరూ ఇంట్లో మీకు వీలైతే ఇలా తప్పకుండా చేసుకుంటారని అనుకుంటూ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. వారాహిదేవి అయి నమో నమః.